నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో ఆగస్టు మాస 2025 కుంభరాశి వారికి గోచార మాస ఫలితాలు. అయితే కుంభరాశి నుండి ఎట్ ప్రజెంట్ ఈ మాసంలో గ్రహాలు ఖగోళంలో రాశిలోనే రాహు సంచారం చేస్తాడు ఈ మాసంలో. 2లో శని తిరోగమనంలో సంచరిస్తాడు. 5లో గురు సంచారం చేస్తాడు ఈ మాసం. 5లోనే శుక్రుడు కూడా 20 వరకు సంచరించి 21 నుండి 6లో సంచారం చేస్తాడు కర్కాటక రాశిలో. ఇక 6లోనే బుధుడు 10 వరకు తిరోగమనంలో సంచరించి 16 వరకు హస్తఘాతం చెంది సూర్యునిచే 17 నుండి ఫ్రీ అయ్యి 30 వరకు సంచరిస్తాడు కర్కాటక రాశిలోనే. ఇక 31న 7లో సింహరాశిలో ప్రవేశం చేస్తాడు. అదే 6లోనే రవి కూడా 16 వరకు సంచరిస్తాడు. ఈ రవికి దగ్గరగా రావటం మూలంగానే బుధుడు అస్తంగతం చెందుతాడనమాట. ఇక 6లోనే రవి కూడా 16 వరకు సంచరించి 17 నుండి సింహరాశిలో సొంత రాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు కూడా. ఇక 7లోనే కేతు సంచారం జరుగును ఈ మాసమంతా. ఇక అష్టమంలో కుజుని సంచారం జరుగును ఈ మాసమంతా. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే అనుకూల గ్రహాలు గురు, శుక్ర 20 వరకు శుక్రుడు, 16 వరకు రవి వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక శని, రాహు, కేతు 17 నుండి రవి, కుజ మేజర్గా 5 గ్రహాల అనుకూలతలు చాలా బలహీనంగా ఉంటాయి. అయితే గురు శుక్ర యుతికి, బుధి రవుల యుతికి కొన్ని మంచి ఫలితాలు ఆశించవచ్చు. కొన్నింటిలో మిశ్రమంగా కంటే చాలా మెరుగ్గా ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ముఖ్యంగా గోచారంలో గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు అనేది సూచిస్తుంది. ఇక వృత్తి ఉద్యోగ స్థానాధిపతి అయిన కుజుడు అష్టమంలో స్థితి అంత మంచిది కాదు. తిరోగమనంలో శని దృష్టి కూడా కుజుని మీద అంత మంచిది కాదు. కాకపోతే తిరోగమన శని రాశిని కూడా చూడటం జరుగుతుంది కుంభరాశిని. నెల మొదటి భాగంలో రవి 6లో సంచారానికి ఉద్యోగంలో కొంత అభివృద్ధికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం స్థిరంకి ఉంటుంది. నిరుద్యోగులకి కూడా ఉద్యోగం వచ్చేది ఉంటుంది. అయితే సూర్యుని సప్తమ స్థితికి కింది ఉద్యోగులలో అసూయ, ద్వేషాలుకి గురి అయ్యేది కనపడుతుంది. వారితో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారపరంగా చూస్తే కనుక ఏదైనా కొత్త పెట్టుబడులకి సరైన మాసంగా అనుకూలం కాదు, అవాయిడ్ చేయొచ్చు ఈ మాసంలో. అయితే నటన, మోడలింగ్ రంగం, సినిమా రంగం వాళ్ళకి మంచి అవకాశాలు, వారికి మంచి ఆదాయ మార్గాలకి అవకాశం కూడా ఉంటుంది ఈ మాసంలో. కళారంగం వారికి, చేతి వృత్తుల వారికి వారి ప్రావీణ్యం కూడా పెరుగుతుంది. చిన్న సొంత వ్యాపారం, బ్యూటీ పార్లర్లు, దుస్తులు అమ్ముకునే వారికి, వ్యవసాయంలో ఉన్న వారికి ఈ విషయంలో అనుకూలంగా ఫలితాలు, లాభాలకి అవకాశం ఈ ఆగస్టు మాసంలో ఈ కుంభరాశి వారికి సంబంధించి ఉంటాయి. ఇక లాభస్థానం అయిన ధనస్సు మీద రెండు శుభగ్రహాల దృష్టి, గురు శుక్ర, ఆర్థిక లాభాలకి వివిధ మార్గాల ఆదాయంకి చాలా శుభకరంగా ఉంటుంది ఈ యుతి అనేది. ఆర్థికంగా ఈ మాసంలో చాలా బాగుంటుంది. గురుణ్ణి శుక్రుని స్థితికి. అయితే అష్టమంలో కుజుడు చాలా నెగిటివ్గా ప్రోత్సహిస్తాడు అప్పుల విషయంలో. అదే సమయంలో ధనస్థానాన్ని చూస్తాడు. మిశ్రమంగా ఉంటాయి కుజుని ఫలితాలు ఈ రాశి వారికి ఈ మాసంలో. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఆగస్టు మాసంలో చాలా వరకు మంచి ఫలితాలకు ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో ముందుంటారు. ఇంకా బాగా రాణించాలని బాగా ప్రయత్నాలలో విజయం సాధిస్తారు ప్రయత్నం చేసి. హైయర్ ఎడ్యుకేషన్లో విషయాలకి కూడా చాలా అనుకూలతలు కనిపిస్తాయి. గతంలో ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి ఈ మాసంలో పరిష్కారం అవుతాయి విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్లో కూడా. ఇక ముఖ్యంగా ఈ రాశి స్త్రీలకి ఈ మాసంలో ఎక్కువగా మంచి ఫలితాలు ఉంటాయి శుక్రుని పంచమంలో స్థితికి. ఇక ఈ మాసంలో సిబ్లింగ్స్తో సంబంధాలు చాలా బలహీనంగా ఉండటానికి సూచిస్తుంది. ఎందుకంటే మూడో స్థానాధిపతి కుజుడు మంచి స్థితిలో లేడు. అలాగే కుటుంబానికి సంబంధించిన విషయాలకి కొంచెం మెరుగ్గానే కనిపిస్తుంది ఈ మాసంలో, పర్లేదని చెప్పచ్చు. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. శుక్రుడు పంచమంలో బుధుడు అనుకూలంగా ఉంటుంది వీరికి. వీరి ప్రేమను పెళ్లిదాకా తీసే పరిస్థితులకి అవకాశం ఉంటుంది ఈ కుంభరాశి ప్రేమికులకి. వీరికి ప్రేమికులకైతే ఈ మాసంలో చాలా మంచి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక దూరమైన వారు కూడా దగ్గర అవుతారు అనేది సూచిస్తుంది.
ఇక వైవాహిక జీవితంలో ఈ మాసంలో చాలా వరకు బలహీనంగా ఉంటుంది సంబంధంకి అని చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య గొడవలకి, మాట్లాడితే చాలా ఘోరంగా ఉండే పరిస్థితులు ఎదురవ్వచ్చు. అలాగే భాగస్వామికి అనారోగ్యంకి, సంతానం అనారోగ్యంకి శ్రద్ధగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఈ మాసంలో. ఈ కుంభరాశి వారు ఈ మాసంలో ఎక్కువగా పనుల్లో మాత్రం అడ్డంకులు ఇతరుల వల్ల ఎదుర్కొనేది ఉంటుంది. పని ఒత్తిడి కూడా ఉంటుంది. ఈ సమయంలో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యరీత్యా అయితే కనుక ఆగస్టు నెల మీకు కొంతవరకు బలహీనంగా ఉండవచ్చు. శని కుజుడు అనుకూలం కాదు. ఎక్కువగా కారంగా వేయించిన ఆహారాన్ని తినకుండా ఉంటే బాగుంటుంది ఈ కుంభరాశి వారు ఈ ఆగస్టు మాసంలో. ఎందుకంటే వేడి ఎక్కువగా ఉంటుంది వీరికి ఈ మాసంలో. ఇక గుడిలో పరిహారంగా గుడిలో బెల్లం పప్పు దానం చేయడం శ్రేయస్కరం అని చెప్పబడుతుంది పండితులచే. ట్రై చేయొచ్చు ఈ టిప్పు కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈ మాసంలో వీరు చేసుకోదగ్గ పరిహారం అంటే కనుక ముఖ్యంగా సూర్యారాధన, ఆదిత్య హృదయ పఠనం, శ్రవణం, సూర్యునికి ఆర్ఘ్యం ఉంచటం లేదా సూర్య నమస్కారాలు చేయటం, శనికి రాహుకేతువులకి కుజునికి పరిహారాలు శ్రేయస్కరం ప్రతికూల ఫలితాలకి ఇంకా మంచి ఫలితాలకి కూడా అనేది సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆర్థికంగా అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పులు ఇవ్వరాదు, అప్పులు తీసుకోకూడదు అనేది అయితే సూచిస్తుంది. చిన్నపాటి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారాలకి, కొత్త ప్రారంభాలకి అయితే అంత అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. విద్యార్థులకి, ప్రాథమిక విద్యార్థులకి, హైయర్ ఎడ్యుకేషన్ వారికి కూడా మంచి అనుకూల పరిస్థితులు, విజయాలు పొందేది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కూడా చాలా మంచి ఫలితాలు, విజయాలు పొందేది. గవర్నమెంట్ జాబుకి అవకాశం పొందేది ఈ మాసంలో చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. అంటే నిరుద్యోగులకి మంచి అవకాశం, మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది చాలా గట్టిగా. ఇది ఈ కొన్ని చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా ప్రతికూల ఫలితాలని అధిగమిస్తారని ఆశిస్తూ ఈ కుంభరాశి వారికి సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.